Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జీవితంలో మనం కష్టాల్లో పడ్డం అనేది ఒక్కసారిగా జరగదు, క్రమక్రమంగా జరుగుతుంది. నిజానికి అది ఎలా జరిగిందో కూడా మనకు అర్థం కాదు. ఈ విషయం గురించి ఈరోజు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. Sri Ramakrishna Prabha యూట్యూబ్ Channel ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన కొన్ని కథలు మనం తెలుసుకుని వాటిని చర్చించి వాటి ద్వారా మన జీవితంలో మరింత మెరుగ్గా జీవించడం ఎలాగో మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రామకృష్ణ పరమహంస చాలా అందమైన కథలు చెప్పేవాళ్ళు, చాలా నవ్వు పుట్టించే కథలు కూడా చెప్పేవాళ్ళు. ఆయన కథ చెప్తూ ఉంటే అక్కడ ఎదురుకుండా వింటున్న వాళ్ళందరూ కూడా పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతుండేవాళ్ళట, నేల మీద దొల్లుతుండేవాళ్ళట. ముఖ్యంగా vivekananda స్వామి మిగిలిన శిష్యులందరూ కూడా కుర్రవాళ్ళు, వాళ్ళు ఈ కథలు విని నేల మీద దొల్లుతుండేవాళ్ళట నవ్వలేక. అటువంటి కథలు రామకృష్ణ పరమహంస చాలా చెప్పేవాళ్ళు. అయితే వాటిలో చాలా గంభీరమైన అర్థం ఉండేది. ఆయన అది కూడా చెప్పేవాళ్ళు. కేవలం నవ్వులాట్లే కాదు, ఆ కథలు చక్కగా వాళ్ళకి వాళ్ళ హృదయంలో అత్తుకునేలాగా ఆయన చెప్పేవాళ్ళు. దానివల్ల వాళ్ళ జీవితాలు మారాయి, వాళ్ళు తమ నడవడిని మార్చుకున్నారు, మహానుభావులయ్యారు. రామకృష్ణ పరమహంస ఒకసారి చెప్తారన్నమాట. ఆయన ఎక్కడో ఒక గుర్రబండిలో ఒక చోటకు వెళ్తారు. అయితే ఆ గుర్రబండి వెళ్ళే రోడ్డు నెమ్మది నెమ్మదిగా పల్లంలోకి వెళ్తూ ఉంటుందన్నమాట. కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళు దిగుతారు. దిగి వెనక్కి తిరిగి చూస్తే ఎంత ఎత్తుకి దిగి వచ్చారో వాళ్ళకి అర్థమవుతుందన్నమాట. గురుదేవులు ఆ మాట చెప్పి, గుర్రబండి వెళ్తూ ఉంటే మాకేం తెలియలేదు, కానీ ఆపి దిగినప్పుడు ఎంత పల్లంలోకి దిగి వచ్చేసాము, ఎంత ఎత్తు దిగి వచ్చాము మాకు అర్థమైంది అని చెప్తారు. జీవితంలో కూడా మనం కష్టాల్లో ఇరుక్కోవడం అనేది ఒక్కసారిగా జరగదు. అదొక విచిత్రం. అది అది ఎలా జరుగుతుందో మనకు అర్థం కాదు. ఒకసారి కష్టాల్లో పడిపోయిన తర్వాత అప్పుడు అంటాం అనమాట, అయ్యో నేను కష్టాల్లో పడ్డాను రా. రామకృష్ణ పరమహంస దీని గురించే ఇంకొక అద్భుతమైన కథ ఒకటి చెప్పారు. ఒక ఇద్దరు సన్యాసులు ఉన్నారు, ఇద్దరు స్నేహితులు. వాళ్ళిద్దరు చాలా దూరం ప్రయాణం చేస్తూ అనేక ఊళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఒక చోటకు వచ్చేసరికి ఒక సాధువు అన్నాడు, ఇక్కడ ఏదో ఒక గ్రామం ఉంది, నేను ఇక్కడ పక్కన అడవిలో తపస్సు చేసుకుంటూ కొన్నాళ్ళు గడుపుతాను, నేను ఇంకా రాను, నువ్వు పోయిరా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలో నువ్వు పోయిరా అని చెప్పి స్నేహితుడితో చెప్పాడు. ఆ స్నేహితుడు అన్నాడు, సరే నేను కొంతకాలం తిరిగి నేను మళ్ళీ ఇక్కడికి వస్తాను, మన ఇద్దరం కలిసి మళ్ళీ ఎక్కడికైనా వెళ్దాము అని చెప్పి చెప్పాడు. ఇద్దరు సరే అనుకున్నారు. సరే, ఈ గ్రామం పక్కనే ఒక అడవిలో స్థిరపడిన మిత్రుడు అక్కడ తపస్సు చేసుకోవడం మొదలుపెట్టాడు. రోజు గ్రామంలోకి వెళ్ళి తనకు కావాల్సింది ఏదో అడిగి భిక్షాటనం చేసి తనకు కావాల్సింది తెచ్చుకునేవాడు, తినేవాడు. అతని దగ్గర ఏమీ లేవు. అతనికున్న ఆస్తి అని చెప్పుకునేది ఏమైనా ఉంటే ఆ ఆస్తి మొత్తం రెండు గోచి గుడ్డలు. ఆ రెండు గోచి గుడ్డలతో ఉండేవాడు, ఇంకేమీ లేవు అతని దగ్గర.
సరే, ఈ గుడ్డలు ఏం చేసేవాడు అంటే ఒకటి కట్టుకునేవాడు, ఒకటి ఆరేసేవాడు. ఈ గుడ్డని చెట్టు మీద ఆరేస్తే ఎలక వచ్చి కొట్టేయడం మొదలుపెట్టింది. ఎలక కొట్టేసినప్పుడు ఇతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. సరే, ఊళ్ళోకి వెళ్ళినప్పుడు ఊళ్ళో వాళ్ళని అడిగాడు, ఏమండి ఏమన్నా చిన్న గుడ్డ ముక్కుంటే ఇవ్వండి. సరే, ఇచ్చారు. రెండు మూడు రోజులు అయిన తర్వాత మళ్ళీ ఇదే ఎలక కొట్టేసింది. మళ్ళీ గ్రామంలోకి వెళ్ళాడు, అడిగాడు, ఏమండి ఇంకొక గుడ్డ ఇవ్వండి కొంచెం. అప్పుడు అక్కడ వాళ్ళు అన్నారు, ఏమిటయ్యా మాటి మాటికి గుడ్డలు అడుగుతున్నావు, ఏం కావాలి నీకని. సాధారణంగా ఇలా అడుగుతున్నప్పుడు అడిగేవాడు ఇచ్చేవాడికి లోకువ. అందుకని ఇచ్చేవాళ్ళు అన్నారు, ఏమయ్యా మాటి మాటికి అడుగుతున్నావు ఎందుకు, ఏమైందని. పాపం ఈ అమాయకుడు చెప్పాడు, ఏమండి ఎలక కొట్టేస్తోందండి నా గోచిని, అందుకని అడగాల్సి వస్తుందండి. వెంటనే అక్కడ మేధావి ఒకడు అందుకున్నాడు, ఏమయ్యా ఎలక కొట్టేస్తే దానికోసం మళ్ళీ మళ్ళీ మాటి మాటికి గుడ్డలు అడగాల, ఒక పిల్లిని తీసుకెళ్ళి పెంచుకో, ఇక మా దగ్గర చూడు చక్కటి పిల్లులు ఉన్నాయి, ఒక పిల్లిని ఇస్తాను తీసుకెళ్ళి పెంచుకో, అది పెంచుకుంటే నీకే గొడవ ఉండదు, చక్కగా తీసుకెళ్ళు. పాపం ఈ సన్యాసి ఒక రకంగా అమాయకుడు, మంచివాడు, నిజమే కాబోలు పిల్లిని తీసుకెళ్తే నా సమస్య పరిష్కారం అవుతుందేమో అనుకున్నాడు. ఆ పిల్లిని తీసుకెళ్ళాడు. పిల్లిని తీసుకెళ్ళి ఇక్కడ ఉంచితే నిజంగానే పిల్లిని చూడగానే ఎలకలు పారిపోయాయి, బాగానే ఉంది. అయితే ఆ పిల్లి అక్కడ ఉండాలంటే దానికి ఏదో ఒకటి పెట్టాలి కదా. ఇళ్లల్లో అయితే ఏదో ఒకటి పెడుతుంటారు కాబట్టి పిల్లి అక్కడే ఉంటుంది, లేకపోతే పిల్లి అంత అక్కడ ఎందుకు ఉంటుంది? దానికి ఏదో ఒకటి పెట్టాల్సి వచ్చింది, పాలు పోయాల్సి వచ్చింది. మళ్ళీ మర్నాడు గ్రామంలోకి వెళ్ళి అక్కడ గ్రామస్తుల్ని అడిగాడు, ఏమంటే కొంచెం పాలు ఉంటే ఇవ్వండి, పిల్లికి పాలు పోయాలి అని. వాళ్ళు వెంటనే, ఏమయ్యా పాలు కావాలి పాలు కావాలని రోజు అడుగుతుంటే నీకు పాలు ఎవరిస్తారు? ఒక ఆవును తీసుకెళ్ళి నువ్వే పెంచుకో, నీకు పాలు గొడవ ఉండదు, కావాలంటే నేనే ఆవునిస్తాను, నా దగ్గర ఖాళీగా ఆవు ఉంది, నీకు సరిపోతుంది, తీసుకెళ్ళి అని చెప్పి ఆవునే ఇచ్చాడు ఏకంగా. మళ్ళీ ఈ సన్యాసి ఇదేదో బాగానే ఉంది, ఆవును తీసుకెళ్తే మనకి పాల సమస్య ఉండదు అని చెప్పి సరే ఆవును తీసుకెళ్ళడానికి తయారయ్యాడు. ఆవును తోలుకు వెళ్ళి అక్కడ కట్టేస్తే మీకు తెలుసు కదా, ఆవును తీసుకువెళ్తే అంత సులభమైన పని కాదు. ఆ ఆవుని కడగాలి, దాన్ని శుభ్రం చేయాలి, దానికి మేత పెట్టాలి, ఆవును అన్ని రకాలుగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవన్నీ పనులన్నీ చేయడానికి సన్యాసికి బోల్డంత సమయం పడుతుంది. దానికి తోడు గడ్డి కావాల్సి వచ్చింది. అడవులు అక్కడ ఇక్కడ తిరిగి కొంచెం గడ్డి కోసి దానికి పెట్టాడు. గడ్డి అయిపోయింది. మళ్ళీ గ్రామంలోకి వెళ్ళాడు. వెళ్ళి అడిగాడు గ్రామంలో వాళ్ళు, ఏమంటే కొంచెం గడ్డి ఇవ్వండి, ఆవుకి గడ్డి చాలడం లేదు. వాళ్ళు వెంటనే అడిగారు, ఏమయ్యా నీకు గడ్డి కావాలంటే రోజు ఎవరు సప్లై చేస్తారు నీకు గడ్డి? నువ్వే కొంచెం ఒక నేల చదును చేసి ఒక పంట వేసుకో సరిపోతుంది అని చెప్పి. ఎప్పుడైతే ఆ సన్యాసి కొంత నేల చదును చేసి పంట వేశాడో అది క్రమక్రమంగా ఇంకా పెరిగిపోవడం మొదలుపెట్టింది. ఈ ఆవులు ఇంకా పెరుగుతున్నాయి, ఈ పొలాలు ఇంకా పెరుగుతున్నాయి. ఇవంతా చూసుకోవడానికి చివరికి ఎవరు కావాల్సి వస్తారు? మనుషులు కావాల్సి వస్తున్నారు. ఆ మనుషులు కావాల్సి వస్తే వాళ్ళందరినీ చూసేవాళ్ళు ఎవరు? అందుకోసం పెళ్లి చేసుకున్నాడు.
ఒక ఇల్లు కట్టాడు, ఎంత తయారు చేశాడు. కొన్నాళ్ళకి ఈ సాధువు స్నేహితుడు వచ్చాడు. వచ్చి చూశాడు, ఎక్కడ నా స్నేహితుడు ఎక్కడ కనపడలే, అడవిలో ఉంటా అన్నాడు, ఇక్కడ అడవి ఏం కనిపించట్లేదు, చిన్న గ్రామంలాగా ఉంది, ఏమైపోయాడు నా స్నేహితుడు అని చెప్పి వెతుకుతున్నాడు. వెతికితే అక్కడ కనిపించాడు. ఆ స్నేహితుడిని వెళ్ళి అడిగాడు, ఏమిట్రా ఏమైంది, నువ్వు ముందేమో సన్యాసిలాగా ఉన్నావు, ఇప్పుడేంటి ఇలా ఉన్నావు, వీళ్ళందరూ ఎవరు, వీళ్ళందరినీ పెట్టుకున్నావు ఏంటని అడిగాడు. అప్పుడు ఆ సన్యాసి చెప్పాడనమాట, కౌపీన సంరక్షణార్థం అయం పటాటోపహ అని చెప్పి, గోచీని సంరక్షించడం కోసం ఈ పటాటోపం అంతా తయారైంది అంట. పాపం ఆ సన్యాసి గోచీగుడ్డ కోసం ఇంత చేయాల్సి వచ్చింది. అతను మంచివాడే పాపం, కాకపోతే గ్రామస్తుల మాట విన్నాడు, ఇంకెవరి మాట విన్నాడు, ఎవరి మాట విన్నాయండి ఏం జరగనండి, అతనికి పటాటోపం అంతా తయారైంది. మన జీవితంలో కూడా మనకు అలాగే జరుగుతుంది. మనం ఏదో చిన్నదేలే చిన్నదేలే అని బయలుదేరతాం, కానీ అది చాలా పెద్దదై కూర్చుంటుంది. మన కష్టాలు పెరుగుతూ పోతూ ఉంటాయి, మనకు అర్థం కాదు. అందుకని చిన్న విషయాల్లోనే మనం ఏ విధమైన విషయాలను కోరుతున్నాము, మనం ఎలా ఉన్నాము, మన జీవితంలో ఎలా ఉన్నాము అని మనం ఆలోచించాలి. జీవితంలో మన కోరికలు ఎటువైపు పోతున్నాయన్న దాని మీద మనం నిరంతరం మనసు పెట్టి ఉండాలి. వాటిని ఎటు పడితే అటు పోనివ్వకూడదు. ఎప్పుడైతే మనం మన కోరికల్ని కనుక మనం అదుపు చేయగలుగుతాము, చిన్న చిన్న విషయాల్లోనే పొరపాట్లు జరగకుండా మనం జాగ్రత్త పడగలుగుతాము, అప్పుడు మన జీవితం ఆనందమయం అవుతుందన్నమాట. శారదాదేవి చాలా గొప్ప సందేశాన్ని ఒకటి ఇచ్చారు. ఆ సందేశాన్ని మా సమితి వ్యవస్థాపకులు శ్రీ బిఎస్ఆర్ ఆంజనేయులు గారు పద్యం రూపంలో రాశారు. ఆ పద్యాన్ని నేను మీకు చెప్తాను. ఏకులని వదిలివేసిన మేకులగును, మెదలకుండిన మొలకయ ముదిరిపోవు, తప్పు చిన్నది అయినను ముప్పు తెచ్చు, చిన్న పనులందే మానవుడు ఎన్నబడును. ఇనప ముక్కలు నేలలో పడేసి ఊరుకుంటే కనుక అవి తుప్పుబట్టి పదునైన సూదుల్లాగా తయారవుతాయి. చిన్న మొక్కని కనుక వదిలేస్తే అది క్రమక్రమంగా పెరిగి ఇల్లు మొత్తాన్ని పడగొట్టేసే పెద్ద వృక్షంలాగా తయారవుతుంది. మనం జీవితంలో చేసే తప్పు చిన్నదే కావచ్చు, కానీ అదే క్రమక్రమంగా మనకి ముప్పు తెస్తుంది. చిన్న చిన్న విషయాల్లోనే చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. చిన్న పొరపాటు కూడా చేయకుండా ఉండడం కోసం మనం ప్రయత్నించాలి. పొరపాట్లు జరుగుతాయి, అయితే తెలిసి తెలిసి మనం పొరపాటు చేయకూడదు. చిన్న పనుల్లోనే మానవుడు ఎన్నబడతాడు అని చెప్పి శారదాదేవి మనకు వివరిస్తున్నారు అనమాట. తర్వాత ఈ పొరపాట్లలో మొదటిసారి పొరపాటు చేస్తే దాన్ని క్షమించవచ్చు, కానీ రెండోసారి పొరపాటు చేస్తే అది మనం కావాలని చేసామని చెప్పి అర్థంట. అందుకని చిన్న చిన్న పనుల్లోనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, చిన్న చిన్న విషయాల్లోనే జాగ్రత్తగా ఉండాలి. ఒక మనిషి గొప్పవాడో కాదో కనుక తెలియాలంటే అతడు చేసిన చిన్న పనులను చూడండి అని చెప్పి vivekananda స్వామి చెప్తారు. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన ఈ కథ ద్వారా జీవితంలో మనం ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేది మనం అర్థం చేసుకోవాలి. దాని ద్వారా చాలా కష్టాలు మనకి తొలగిపోతాయి. మన జీవితం చాలా హాయిగా గడవడానికి ఈ కథ మనకి బ్రహ్మాండమైన సందేశం ఇస్తుంది. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.